BN Reddy నగర్లో కొత్త టిఫిన్ సెంటర్. నమస్తే ఇండియా ఫ్యామ్స్, BN Reddy నగర్లో కొత్త టిఫిన్ సెంటర్. దీని లొకేషన్ వచ్చేసి BN Reddy Nagar signal నుంచి స్ట్రైట్ వెళ్తుంటే ఒక 100-150 మీటర్స్ వెళ్ళంగానే రైట్ సైడ్ వెంకటేశ్వర టిఫిన్ సెంటర్ అని ఉంటుంది. వీళ్ళ స్పెషాలిటీ వచ్చేసి అందరు టిఫిన్ సెంటర్ లాగానే ఇక్కడ కూడా టిఫిన్ దొరుకుతుంది. కానీ వీళ్ళు మెయింటైన్ చేసే హైజీన్ అండ్ నీట్నెస్ మీరు ఎక్కడ చూసి ఉండరు, అంత నీట్గా చేస్తున్నారు. వీళ్ళ దగ్గర చాలామంది egg dosa, double egg dosa, set dosa try చేస్తున్నారు. సో మనం ఎగ్ తినం కాబట్టి ఒక నార్మల్ మసాలా Dosa అండ్ గీ కారం మసాలా Dosa అండ్ ఒక ఆనియన్ పెసరట్టు తీసుకున్నాము. గీ కారం మసాలా దోశలో అయితే ఫుల్ గీ వేసేసారు. మూడు దోశలు వచ్చేసి చాలా టేస్ట్ అయితే ఇచ్చి పడేసినాయి. చాలా క్వాలిటీ మనం తింటుంటే తెలిసిపోతుంది, అంత బాగుంది. అండ్ వీళ్ళ దగ్గర ఒక రెడ్ కలర్ చట్నీ ఉంది. ఇది అన్ని టిఫిన్ ప్లేసెస్లో అల్లం చట్నీ తీయగా అట్లా కాకుండా కొంచెం ఆనియన్ టేస్ట్ వచ్చి కొంచెం కారంగా చాలా బాగుంది కొత్తగా. అండ్ వీళ్ళ దగ్గర చట్నీస్ కూడా చాలా బాగున్నాయి. నేను పోయిన రోజు అయితే వీళ్ళ మెనూలో పూరీ లేదు. సో మేబీ ఉంటుందో ఉండదో నాకు తెలియదు. వీళ్ళ దగ్గర బోండా, ఇడ్లీ, వడ, Dosa, పెసరట్టు ఇట్లా చాలా రకాలు ఉంటాయి. మీరు కూడా ఒకసారి పోయి ట్రై చేయండి. చాలా టేస్ట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. Until then, signing off. Subscribe, share and like.